కోట్ల బడ్జెట్ కలిగిన కార్పొరేషన్ రాజమండ్రి మున్సిపల్ కార్పొరేషన్. కోట్లు వెచ్చిస్తూ ఉన్నారు, డివైడర్లకు వెచ్చించారు, మొక్కలకి వెచ్చించారు, పార్కులకు ఖర్చు పెట్టారు, కార్యక్రమాలకి ఖర్చు పెట్టారు. కానీ ప్రజలకి త్రాగునీరు సమస్య కోసం పరిష్కరించేందుకు గాను ఖర్చు పెట్టకపోవడం అన్నది చాలా దురదృష్టకరం. 3 నెలలైంది మేము వచ్చి, కానీ మాకు కార్పొరేషన్లో మా కౌన్సిల్ టీడీపీ వాళ్ళు ఎప్పుడూ ఉన్నారు. ఉన్నప్పుడు మీరు గమనించినట్లయితే ఈ సమస్యలు లేవు. వాళ్ళు ఎప్పటికప్పుడు సమీక్షించుకునేవారు, ఏంటి ఎన్ని మోటార్లు ఉన్నాయి, స్టాండ్ బై ఎన్ని ఉన్నాయి, ఏం చేస్తున్నారు. గత 5 సంవత్సరాలు ఎన్నికలు పెట్టకుండా కాలయాపన చేసేశారు. పేరుకే అధికార పార్టీ, అంతా ఆఫీసర్ రూల్ నడిచేసింది. వాళ్ళు నచ్చింది చేసుకున్నారు. వీళ్ళు కూడా అధికార పార్టీ వాళ్ళు కమిషన్ కకృతికో లేకపోతే పబ్లిసిటీ కకృతికో ప్రజలకు అవసరమైన వాటి మీద దృష్టి సారించాల. అధికారులు కూడా గమనించారు వీళ్ళ మనస్తత్వం ఏంటి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మనస్తత్వం, వాళ్ళకి డబ్బు కావాలి. వాళ్ళ మనస్తత్వం ఏంటి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి పబ్లిసిటీ కావాలి. వాళ్ళ మనస్తత్వం ఏంటి, ప్రజల గురించి పట్టించుకోవాల్సిన అవసరం లేదు. కాబట్టి వాళ్ళ మనస్తత్వానికి అనుగుణంగా అధికారులు తయారయ్యారు. కానీ ఇప్పుడు వచ్చింది ఎన్డీఏ కూటమి, వాళ్ళు అవగాహన చేసుకోవాలి. మాకున్నది ఒకటే ఎజెండా, ప్రజలు ఆనందంగా సంతోషంగా ఉండాలి. ఆ ఆలోచనకు అనుగుణంగా వాళ్ళు పనిచేయాలి. అందరూ అనుభవం కలిగిన అధికారులే, కానీ నిర్లక్ష్యం, అధికారుల మధ్యన సమన్వయం లోపించడం. కమిషనర్ గారికి కూడా చెప్పాలి, ఆయన కూడా కొత్తగా వచ్చారు, ఆయన కూడా ఈ నగరం పైన అవగాహన చేసుకోవడానికి టైం తీసుకుంటున్నారేమో నాకు తెలియట్లేదు. కానీ ఆ పుణ్యకాలం అయిపోయిందంటే ఈ సమస్య అంతా ప్రజలు మా మీద పడతా ఉన్నారు. కాబట్టి రేపు కూర్చుంటాం. అలాగే రాబోయే రోజుల్లో కూడా ఈ వాటర్ వర్క్స్ దగ్గర ఎక్కడికక్కడ స్టాండ్ బై మోటార్స్ పెట్టుకొని ప్రజలకు ఏ విధమైన అసౌకర్యం కలగకుండా త్రాగునీరు సరఫరా జరగాలన్నది మా తాలూకు ఆలోచన. దానికోసం బడ్జెట్ సెలెక్ట్ చేయిస్తాం. ఎందుకంటే మా ప్రయారిటీస్ ప్రజలు, మాకు వ్యక్తిగత ఎజెండా లేవు, కమిషన్ లేవు, ప్రజలు ముఖ్యం. వాళ్ళ కోసం ఏదైతే బడ్జెట్ ఎలొకేషన్ చేస్తాం. సమస్య అయితే ఓవర్ నైట్ తీర్చలేదు. ఎందుకంటే ఇప్పుడే మాట్లాడాం, ఆ మోటార్ ఒక్కొక్కటి చెన్నై నుంచి రావడానికి 2 నెలలు పడతా ఉంది సార్. ఏది ఆర్డర్ పెడితే సప్లై చేయడానికి 2 నెలలు పడతా ఉందంటే గత 5 సంవత్సరాలు ఎన్ని మోటార్లు మీరు ఆర్డర్ పెట్టగలిగారు? ఎప్పుడైనా దృష్టి సారించారా? ఎప్పుడైనా ఇలా ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్, వాటర్ వర్క్స్ డిపార్ట్మెంట్తో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 5 సంవత్సరాలు ఒక్కసారైనా ఆన్ రికార్డ్ సమీక్షించారా? మేము వచ్చి 3 నెలలు ఇప్పటికీ 2-3 సార్లు సమీక్షించాం.
ఎందుకంటే ప్రజల్లో ఉన్న పార్టీ కాబట్టి, ప్రజల్లో ఉన్న కూటమి కాబట్టి, వాళ్ళ సమస్యలు తీర్చాలన్నది ఒక కమిట్మెంట్ ఉంది కాబట్టి దీన్ని మీద సమీక్షిస్తా ఉన్నాం. తప్పకుండా ఈ యొక్క సమస్యను పరిష్కరిస్తాం. అతి దగ్గరలో రాజమహేంద్రవరంలో నీటి కొరత అనే
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కండి. చూస్తూనే ఉండండి One Way News.